Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే సండే. సో సండే మార్నింగ్ కరెక్ట్గా ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? 9:10 అవుతుంది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ లేదు. అండ్ మేము సండే కాబట్టి పిల్లలకి కూడా స్కూల్ లేదు కదా అని చెప్పేసి ఒక 8 వరకు అయితే పడుకున్నాను. 8కి లేచాను అనమాట. డైలీ ఎలాగో 5కి లేచేస్తూ ఉంటాం కదా, ఇంకా ఈరోజైనా హ్యాపీగా పడుకుందామని నైటే చెప్పేసాను పిల్లలకి, మార్నింగ్ డిస్టర్బ్ చేయొద్దండి అని చెప్పేసి. సో వాళ్ళు కూడా ఇంకా నిద్ర లేవలేదు, వాళ్ళు పడుకొనే ఉన్నారండి. సో వాళ్ళైతే ఇంకా పడుకొనే ఉన్నారు. మేమైతే లేచామన్నమాట. ఇంకా టిఫిన్ అవి రెడీ చేద్దాం పిల్లలు లేచే లోపు అని చెప్పేసి. సో ఇంకా ఈరోజు సండే కాబట్టి ఇంకా చికెన్ ఏదైనా తెచ్చేసి నాన్నకి మా అన్నకి కూడా ఇవ్వాలి కదా. ఈరోజు మధ్యాహ్నం కానీ ఈరోజు నైట్ కానీ అమ్మ వాళ్ళు వచ్చేస్తారు ఊరు నుండి, అంటే కాశీ నుండి వచ్చేస్తారు. ఈరోజు నైట్ లోపల అయితే వచ్చేస్తారు. ఇంకా ఈరోజు సండే కాబట్టి ఏమైనా చేసిద్దామని చెప్పేసి నాన్ వెజ్ ఏదైనా ఇంకా ఆయన తీసుకురమ్మని చెప్పాను. ఇంకా ఆయన అయితే వెళ్తున్నారనమాట. సో నేనైతే ఇంకా ఇడ్లీకి ప్రిపేర్ చేసేసుకొని దాని తర్వాత అయితే ఇంకా చికెన్కి కావాల్సిన మసాలా అంతా రెడీ చేసుకోవాలి. సో బ్రేక్ఫాస్ట్ బాగా ఆకలేస్తుంది, తొందరగా చేసుకొని తినాలన్నమాట. 9 అయిపోయింది. సో ఎప్పుడు సండే అంటే లేటే లేండి మా ఇంట్లో టిఫిన్ తినేది. సో ఓకేనా, వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. నైట్ అయితే కొంచెం వర్షం పడింది. సో బయట ఎలా ఉందో చూద్దాం, వర్షం పడిందా లేదా చూద్దాము. పడలేదే, 4 చినుకులు పడి ఆగిపోయినట్టుంది. వర్షం అయితే పెద్దగా ఏం పడలేదు ఫ్రెండ్స్, ఒక 4 చినుకులు పడి ఆగిపోయింది. ఓకే, ఏదో పెద్ద వర్షం వచ్చేస్తుందని చెప్పేసి మా ఆయన అయితే ఇక్కడ చూడండి బండి కూడా లోపలికి దోసేశారు, కానీ వర్షం ఏం రాలేదన్నమాట.
సో ఇంకైతే ఇక్కడ కారం చట్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఇంకా మా పెద్దమ్మాయి ఒప్పుకోలేదన్నమాట చేసేదాకా. ఎగ్ దోశలు కావాలంటే చేస్తున్నా. ఇంకా ఆ లోపల ఆయన చికెన్ అవి తీసుకొని వస్తానని చెప్పేసి అయితే ఇంకా టౌన్లోకి వెళ్ళారు. ఇంకా ఆయన వచ్చే లోపల అయితే ఇంక ఇక్కడ కారం చట్నీ ప్రిపేర్ చేసేసి రెడీగా పెట్టుకున్నామంటే ఇంక రాగానే ఎగ్ దోశలు వేసేద్దామని చెప్పేసి అయితే ఇంకా నేను ఇక్కడైతే తిరగబాత వేస్తూ ఉన్నాను మిక్సీకి వేసేసుకొని అయితే.
Hi friends, so నేనైతే ఇడ్లీ చేసి చికెన్ చేసేస్తానని చెప్పాను బ్రేక్ఫాస్ట్కి. కానీ మా పెద్దమ్మాయి నిద్ర లేచి వచ్చి నాకు ఎగ్ దోశే కావాలి, కారం చట్నీనే కావాలనింది. సో పిల్లలు అడిగిన తర్వాత మనం ఇంకా కాదంటామా చెప్పండి. సో కారం చట్నీ అయితే తిరగబాత వేస్తున్నా. అండ్ ఎగ్ దోశలకి ఎగ్స్ అవన్నీ కూడా తీసుకురావాలి, అన్నీ అయిపోయాయి. సాటర్డే రోజు నేను ఇంట్లో ఏం పెట్టను అనమాట ఎగ్స్ అవి, అందుకే పెట్టలేదు, అయిపోయాయి. సో ఇంకా చికెన్ తేగానే చికెన్ చేసేసి ఎగ్ దోశలు వేసుకొని తినేయడమే.
సో అదనమాట సంగతి. ఇంకా మా అమ్మాయి ఇంకా ఒప్పుకోలేదు. మా లేక లేక ఏదో ఒక్కొక్కటి అడుగుతుందండి. రోజు కూడా మనం ఏదైనా ఇస్తే కూడా వద్దు వద్దు నేను తిన్ను నాకు వద్దంటూనే ఉంటుంది. సో తను నోరు తెరిచి ఏదైనా ఒకటి అడిగిందంటే నేను ఖచ్చితంగా దాన్ని చేసి పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే చాలా వీక్గా ఉంటుంది, అసలు ఎంత చేసి పెట్టినా ఎన్ని రకాలు చేసి పెట్టినా తిందు. సో అందుకే తను అడిగినవి ఏదైనా వెంటనే చేసి పెట్టేస్తూ ఉంటానండి. ఇంక ఇక్కడైతే వంట చేస్తూ ఉంటే ఆ లోపే ఇంకా నీళ్ళు రాలేదన్నమాట పిల్లలు స్నానం చేసుకోవడానికి.
సరే అని చెప్పేసి ఇంకా మోటార్ అయితే వేశాను. ఇంకా మా అమ్మాయిని బయట కూర్చోబెట్టాను అనమాట, మోటార్ నిండిపోతే ఆఫ్ చేయమని చెప్పేసి. సో ఇక్కడ డ్రమ్ అయితే పెట్టుంటారనమాట ఆంటీ వాళ్ళు. మోటార్ నిండిపోయిన తర్వాత ఆ వాటర్ అనేది కింద వస్తుంది కదా ట్యాంక్ నిండిపోతే, అది వేస్ట్ అవ్వకుండా డ్రమ్లో పడతాయి. అవి మళ్ళీ బయట కల్లాపి చల్లుకోవడానికి, వాటికి బట్టలు ఉతుక్కోవడానికి యూజ్ చేసుకుంటూ ఉంటామన్నమాట. సో అట్లనే ఇంకా అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నింది. ఇంకా తనకి ఎందుకులే ఇబ్బంది, ఒకదాన్ని ఎందుకు బయట కూర్చొని పెట్టేదని చెప్పేసి ఇంకా నేను కూడా వచ్చేసాను. ఇంకా ఆయన వచ్చేదాకా ఏం పనేం లేదు. ఆయన వచ్చిన తర్వాతనే మళ్ళీ టిఫిన్ అవి ప్రిపేర్ చేయాలి, అన్నీ తీసుకురావాలన్నమాట ఆయన. అందుకని చెప్పేసి ఇంక నేనే ఉంటానులే అని చెప్పి ఇంక ఇక్కడికైతే వచ్చా, మీకు ఇదంతా చూపిద్దామని చెప్పి. పొద్దున్న కొంచెం లేట్గానే లేచాము. లేచిన ఒక 6:30 7కి లేచాములేండి. లేచిన తర్వాత బయట చెత్తలు ఊడ్చేటప్పుడు ఇంక ఈ సందులో అంతా కూడా క్లీన్ చేశాను. మంత్లీ ఒక 3 టైమ్స్ అట్లా క్లీన్ చేస్తూ ఉంటానండి. ఒక వీక్లీ వన్స్, 10 డేస్కి ఒకసారి అట్లయితే ఈ సందులో మొత్తం చెత్త అంతా పడుతుంది అనమాట, దుమ్మంతా నిండిపోయి ఉంటుంది. సో అదంతా కూడా తోసేస్తూ ఉంటాను, నీట్గా శుభ్రంగా ఉంటుంది కదా, మన ఇంటి పక్కనే కదండి. మళ్ళీ ఆ విండోస్లో అంతా మనకే వస్తుంది ఆ స్మెల్ అంతా కూడాను కిచెన్లోకి గన. అందుకని చెప్పేసి నేను నీట్గా చెత్తలు ఊడ్చేసి బయటంతా చెత్తలో వచ్చి క్లీన్ చేసేసి అయితే ఇంక వెళ్ళి స్నానం చేసుకొని మళ్ళీ టిఫిన్ అవి రెడీ చేస్తూ ఉన్నా. మా పిల్లలు కరెక్ట్గా స్నానానికి వెళ్ళినప్పుడే నీళ్ళు అయిపోతాయి అన్నమాట. టైంకి బాత్రూమ్ నుంచి అరుస్తూ ఉంటారు నీళ్ళు రాలేదని చెప్పేసి. ఇంకా ఆయన లేరు కాబట్టి నేను వెళ్ళి వేసేసి వచ్చాను. ఇంకైతే నిండిపోయింది, ఆఫ్ చేసేసి అయితే వచ్చేసాను. ఇంకా ఎగ్ దోశలు అయితే వేస్తూ ఆయన కూడా వచ్చేసారు. చికెన్కి ఒక సైడ్ పెట్టాను, ఇంకొక సైడ్ ఎగ్ దోశలు ప్రిపేర్ చేస్తూ ఉన్నా. 2-3 రకాలైతే నేను వేస్తానండి ఎగ్ దోశలు అయితే. ఈరోజు నార్మల్గా అంటే ఎగ్ కొట్టి వేశారు కదా, అలా కాకుండా ఒక గ్లాస్లో కానీ ఒక బౌల్లో కానీ ఎగ్స్ అలాగే కారం చట్నీ రెండు కూడా మిక్స్ చేసేసుకొని దోశ వేసేసి, దోశతో అంటే దోశ పిండితో పాటు ఈ ఎగ్ కలిపినది కూడా వేసేసుకొని అయితే మనం స్ప్రెడ్ చేసేసుకోవాలి ప్యాన్ అంతా కూడాను. దానిపైన లైట్గా పెప్పర్ పౌడర్ చల్లేసుకొని ఆయిల్ కొంచెం అట్లా పైన వేసేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అండ్ ఇలాగొకటి అండ్ వేరే లాగా మామూలుగా ఎగ్ దోశలు వేస్తారు కదా, దోశ పైన ఎగ్ కొట్టి వేసేసి అట్లా కూడా చేసుకోవచ్చు. బట్ నాకు ఇలా ఇష్టము, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు, అందుకని చెప్పి డబుల్ ఎగ్ దోశలు అయితే వేస్తూ ఉన్నాయి ఇక్కడ. సో వాయిస్ కొంచెం ఒక రకంగా వస్తుంది, ఏమనుకోకండి, ఐస్ క్రీమ్స్ తిన్నా బాగా, అందుకే గొంతు కొంచెం పట్టేసినట్లు వస్తుంది. సో ఇంకా ఈ విధంగా అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిండితో పాటు ఎగ్ మిక్స్ చేసి వేస్తామన్నమాట. ఇంకా పిల్లలకి వేసిచ్చేసాను, వాళ్ళైతే తినేశారు. తినేసిన తర్వాత ఇంకా నేను మా ఆయన అయితే తింటూ ఉన్నామండి. చికెన్ కూడా చేసేసాను. ఆయన చికెన్ అయ్యేదాకా తిన్నారనమాట. ఎగ్ దోశలకు చికెన్ బాగుంటుంది, నేను వెయిట్ చేస్తానని చెప్పేసి 11 వరకు వెయిట్ చేశారు. కరెక్ట్గా 11కి వేసానండి నేను మా ఆయనకి టిఫిన్ ఈరోజు అయితే. సండే వచ్చిందంటే టిఫిన్ లేట్గా పెడతామని చెప్పేసి కూడా అంటూ ఉంటారనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క రోజు తొందరగా తినేస్తాము. ఇంకా ఇలాంటప్పుడు టైం అక్కడ మీకు చెప్తున్నాను చూడండి, కరెక్ట్గా 11 అయిందని చెప్తున్నా. అండ్ చికెన్ అయ్యేదాకా తిన్నంటే తిన్ను, నాకు చికెన్ కాంబినేషన్ ఎగ్ దోశ బాగుంటుందని చెప్పేసి ఉండిపోయారు. ఇంకా సరే అని చెప్పి ఆయనతో పాటు నేను కూడా కలిసి తింటూ ఉన్నాను అనమాట. ఇక్కడ డబుల్ ఎగ్ దోశలు వేసుకున్నాం కదా, హెవీ అయిపోయింది తినేసరికి.
ఇంకా తిని మధ్యాహ్నానికి కూడా సంగటి అవి ప్రిపేర్ చేసి ఇంకా పెట్టేశాను. దాని తర్వాత అయితే ఇక్కడ మీకు ఒక హెయిర్ స్టైల్ చూపిస్తూ ఉన్నా. ఏం హెయిర్ స్టైల్ అంటే వేరే ఏం కాదు, బన్ పెట్టుకుంటాం కదండి మనము, ముడి పెట్టుకుంటాం కదా, అది నేను వేసుకుంటూ ఉంటే కామెంట్స్లో పెట్టారనమాట, అక్క మీరు ఇట్లా జుట్టు ముడి పెట్టుకుంటారు కదా అది ఒకసారి చూపించండి, ఈ సమ్మర్కి బాగుంటుందని చెప్పేసి అడిగారు, బాగుందని చెప్పి. సో అది ఇక్కడ చూపిస్తున్నానండి. హెయిర్ అంతా కూడా పైకి కోమ్ చేసేసుకొని ఆ హెయిర్ని నేను చూపించిన విధంగా అయితే హ్యాండ్తో ఫోల్డ్ చేసేసుకొని ఇట్లా చుట్టేసుకొని, ఇట్లా ఒక స్టిక్ ఉంటుంది కదా మనకి, హెయిర్ స్టిక్స్ అని దొరుకుతూ ఉంటాయి ఫ్యాన్సీ స్టోర్లో అట్లా, అదైతే ఇట్లా నేను ఈ హెయిర్లోకి ఇట్లా దూర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇట్లనే ఫిక్స్ అయిపోయి ఉంటుంది, మళ్ళీ మనము జుట్టు విప్పేంత వరకు కూడాను ఇలా అనమాట. ఈ సమ్మర్లో జడ వేసుకోవడము లేకపోతే హెయిర్ లూజ్ హెయిర్ వదులుకోవడము చాలా చిరాగ్గా ఉంటుంది. అండ్ ఇంకా ఇట్లా పైనకి బన్ పెట్టుకున్నప్పుడు ఫ్రంట్లో కొంచెం హెయిర్ తీసుకున్నామంటే బాగుంటుంది. కాకపోతే నాది కర్లీ హెయిర్ కాబట్టి నాకు అంత లుక్ అనిపించలేదు, బాగా రాలేదన్నమాట.
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఇప్పుడైతే water purifier అయితే క్లీన్ చేస్తున్నాము. చాలా రోజులు అయింది, ఒక 2 మంత్స్ అయిందండి, 2 మంత్స్ పైన అయిపోయిందండి మేము water purifier క్లీన్ చేసి. సో మనం మంత్లీ వన్స్ అయినా లేకపోతే అట్లీస్ట్ 2 మంత్స్కో 3 మంత్స్కో సరైనా మనం దాన్ని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మనం సర్వీస్కి ఇవ్వాలంటే వాళ్ళు ఇక్కడికి రావాలి. మాకైతే సర్వీస్ చిత్తూరులో ఉంది, చిత్తూరు నుంచి రావాలన్నమాట ఇక్కడికి ఈ water purifier క్లీన్ చేయడానికి. సో అక్కడ నుంచి వాళ్ళు రావాలంటే వాళ్ళకి ఛార్జెస్ ఇవ్వాలి, సర్వీస్కి పేమెంట్ ఇవ్వాలి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మేమే ఇంట్లో దాన్ని క్లీన్ చేసేసుకుంటాం అనమాట. సో ఇలాంటి వాటర్ ప్యూరిఫైర్స్ ఎవరైనా యూజ్ చేసేవాళ్ళు ఇది చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేస్తారని చెప్పేసి అయితే నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో మీలో కూడా ఎవరైనా మేము క్లీన్ చేసేదాన్ని వీడియో పెట్టడం వల్ల చూసి మీ ఇంట్లో కనుక ఇలాంటి వాటర్ ప్యూరిఫైర్ ఉంటే మీరు కూడా మనీ వేస్ట్ చేయకుండా క్లీన్ చేసుకోవచ్చు కదా ఈజీగా ఇంట్లో అని చెప్పేసి ఈ వీడియో నేను షేర్ చేస్తున్నాను. మీకు అట్లీస్ట్ కొంతమందికైనా యూజ్ అవుతుందని చెప్పేసి. సో దానికోసం అయితే ఇంకా మేము వచ్చేసాం కిచెన్లోకి. ఇంకా గిన్నెలన్నీ కడగాల్సినవి ఉన్నాయి, షింక్ కూడా అలానే ఉంది, వంట చేసి తిన్నవి. ఇప్పుడే క్లీన్ చేయలేదు, ఎందుకంటే ఇప్పుడు ఆ ప్యూరిఫైర్ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఆ షింకులోకే పోతుంది ఆ గలీజ్ అంతా. సో అదంతా కూడా మనము క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఒకసారిగా మళ్ళీ డబుల్ వర్క్ ఎందుకులే అని చెప్పేసి ఇంకా అలానే పెట్టాను, ఒకసారిగా క్లీన్ చేద్దామని. సో ఇప్పుడైతే ఇవన్నీ పక్కకు తీసి పెట్టేసుకొని ఇప్పుడైతే మనం water purifier క్లీన్ చేద్దాం. ఇందులో ఎంత డస్ట్ ఉందనేది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. జస్ట్ 1.5 మంత్ 2 మంత్స్ అంతే అయ్యింది. కొంచెం ఆయన బిజీగా ఉండి మేము క్లీన్ చేయలేదన్నమాట ఇన్ని రోజులు. సో చూపిస్తాను అందులో ఎలా ఉందని చెప్పేసి. సో మనమే ఇంట్లో ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రాసెస్ అయితే ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి.
సో ఇది ఖచ్చితంగా చాలా మందికి యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఈ క్లిప్ కూడా షూట్ చేసుకున్నానండి. క్లీన్ చేసినప్పటి నుంచి కూడా మళ్ళీ వాటర్ ఫిల్ చేసేంత వరకు కూడాను, ఓకేనా. సో చూడండి, మీకు కూడా చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట ఇంట్లో ఎవరైనా water purifier పెట్టుకున్న వాళ్ళు. అండ్ మాదైతే ఎక్కువ కాస్ట్ ఏం కాదులేండి, జస్ట్ నార్మల్దే తీసుకున్నాము, చిత్తూరులో తీసుకున్నాం అనమాట. ఇది సర్వీస్కి ఇవ్వాలంటే ఏంటంటే వాళ్ళు చిత్తూరు నుంచి రావాలి, వాళ్ళు వచ్చి చేసేసి వెళ్ళారంటే వాళ్ళకి ఇంకా 1000 రూపీస్ అయినా ఇవ్వాలన్నమాట. కాబట్టి అంత రిస్క్ ఎందుకని చెప్పి మనమే వాళ్ళు ఒకసారి చెప్పించేసి వెళ్తారు ఇలా చేసుకోండి అని చెప్పేసి చేయొచ్చు. ఇక్కడ చూసారు కదా ఎంత బ్లాక్ ఉందో, ఇది జస్ట్ 1.5 మంత్ అట్లా అయిందనమాట అంతే. క్లీన్ చేసి 1.5 మంత్ 2 మంత్స్ అవుతుంది అంతే.
మేము ఈజీగా 1 మంత్కి ఒకసారి కానీ, టైం లేకపోతే ఒక 2 మంత్స్కి ఒకసారి కానీ ఖచ్చితంగా మేము క్లీన్ చేసేస్తాము. సో ఇంక ఇక్కడైతే చూడండి, మీకు బ్లాక్ బ్లాక్గా మురికి అనేది కనిపిస్తుంది కదా ఈ వాటర్ లోపల. ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉండాలి మంత్లీ వన్స్ అట్లా. మనకి ఏంటంటే రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు అంతా కూడా ఉప్పు నీళ్ళే ఉంటాయి మోస్ట్లీ ఎక్కడైనా 90%. సో ఈ ఉప్పు నీళ్ళు అనేది మనం ఫిల్టర్ చేసి తాగుతాం కాబట్టి ఈ అంతా కూడా ఇట్లా ఆ ఉప్పు వాటర్ అంతా కూడా ఇట్లా ఉంటుందన్నమాట. మెయిన్గా ఏంటంటే వాటర్ క్యాన్స్ అనేది అంత మంచిది కాదండి. మోకాళ్ళ నొప్పులు ఇలాంటి బ్యాక్ పెయిన్స్ అన్నీ కూడా చాలా ఎక్కువగా వస్తాయి. అందుకే ఇదే బెటర్.
ఇక్కడైతే వాటర్ ప్లగ్ అనమాట ఇది. ఇక్కడైతే స్విచ్ ఆఫ్ చేసేసుకోండి. ఫస్ట్ మనము పవర్ ఆన్లో పెట్టుకొని క్లీనింగ్స్ అవి చేయకూడదు కాబట్టి ఇక్కడ పవర్ ఆఫ్ చేసేసుకొని దాని తర్వాత అయితే తాగడానికి కొంచెం వాటర్ తీసి పక్కన పెట్టేసుకుందాం. ఎందుకంటే మనకి వేరే ఆప్షన్ లేదు, ఇవి మాత్రమే తాగడానికి, అందుకని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ అయితే కొంచెం వాటర్ బట్ట పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఇదంతా ఎలా ఉందో, వామ్మో. సో ఇప్పుడైతే మొత్తం క్లీనింగ్ అయితే చేస్తున్నారు ఆయన. మాది నీట్గానే ఉంటుంది ఫ్రెండ్స్, కొత్తగానే ఉంటుంది. ఇది కొని 3 ఇయర్స్ అయిపోలేదండి, 3 ఇయర్స్ పైన అయిపోయిందండి మేము ఇది కొని కూడా. కాకపోతే మాది ఇప్పుడు కొన్నట్లే ఫ్రెష్గా ఉంటుంది, అంటే నీట్గా ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే మనము ఈ water purifier క్లీన్ చేయడానికైతే కొంచెము బేకింగ్ సోడా అలాగే నిమ్మకాయ హాఫ్ తీసుకున్నాము. సో దీంతో ఇప్పుడు మనము water purifier మొత్తం కూడా క్లీన్ చేస్తామన్నమాట. ఎలా చేస్తారని చెప్పేసి అయితే ఇక్కడ మా హస్బెండ్ చూపిస్తారు చూడండి.
సో ఇప్పుడైతే బేకింగ్ పౌడరు అలాగే ఒక హాఫ్ అంత నిమ్మకాయ తీసేసుకొని ఆ బేకింగ్ పౌడర్ని ఆ నిమ్మకాయలకైతే అద్దేసుకొని దాన్ని అయితే మనం ఇప్పుడు ఈ water purifier లోపలంతా కూడా ఇట్లా స్క్రబ్ చేసేసుకోవాలి. సో బాగా రుద్దుకోవాలండి. ఇట్లా బేకింగ్ సోడా వేసి ఫ్రిడ్జ్ క్లీనింగ్స్ కానీ ఇట్లా water purifier అంటే ఇలాంటి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్నీ కూడా ఇట్లా బేకింగ్ సోడా నిమ్మకాయ వేసి మనము క్లీన్ చేయడం వల్ల అందులో ఉన్న మురికి కానీ జిడ్డు కానీ తొందరగా పోతుందన్నమాట, నీట్గా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే ఈ అడుగునంతా కూడా మురుకునింది కదా, అదంతా వాటర్ వేసి నీట్గా కడిగి ఇక్కడ వదిలేసాము ట్యాప్లో నుంచి. దాని తర్వాత ఇంకో కొంచెం వాటర్ వేసేసి నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత బేకింగ్ పౌడరు, అలాగే అంటే బేకింగ్ సోడా, నెక్స్ట్ నిమ్మకాయ, ఈ రెండు కూడా వేసి అయితే ఇంక ఇక్కడ రుద్దుతూ ఉన్నారు. ఆ లోపే కరెంటు పోయిందిలేండి, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ చీకటిగా కనిపిస్తుంది. సో ఈ లోపలంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని దాని తర్వాత కొంచెం వాటర్ అయితే వేసి కడిగేసి ఇక్కడైతే బెండ్ చేసి ఇంకా వంపేస్తూ ఉన్నారు ఆ నీళ్ళంతా కూడా. అందులో ఉన్న మురికి ఇంకా ఏదైనా ఉంటే నీట్గా క్లీన్ చేసి వాటర్ వేసి కడిగేసిన తర్వాత ఇంకా దాన్ని మళ్ళీ ఫిట్ చేసేసారు. ఆ మూత పైన ఉన్నది ఫిట్ చేసేసిన తర్వాత ఇంక ఈ బయటంతా కూడా దుమ్ము ఉంటే తుడుస్తూ ఉన్నారనమాట. ఎక్కువగా ఇది అంటే మాయదనమాట, ఎందుకంటే దీనిపైన కవర్ వేసేస్తాము. సో మరకలు అయితే ఏం అవ్వవండి. మేము ఈ వాటర్ ప్యూరిఫైయర్కి కవర్ వేసేస్తాం కాబట్టి మట్టి ఏదన్నా ఉంటే కూడా డస్ట్ అంతా కవర్ పైన ఉండిపోతుంది. దాన్ని అప్పుడప్పుడు తీసి ఉతికేస్తూ ఉంటాను కాబట్టి ఇంక ఇది కొత్తదిగానే కనిపిస్తుంది అనమాట. ఇంక చూసారు కదా, నీట్గా మొత్తం లోపలికి వాష్ చేసేసారు, క్లీన్ చేసేసాయి. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా బయట అంతా కూడా నేను తుడిచేస్తూ ఉన్నాను. సో కొత్తదిలాగా మెరిసిపోతూ ఉంది కదండి. సో మీరు కూడా ఇలా ఒకసారి మీ ఇంట్లో కనుక వాటర్ ప్యూరిఫైర్స్ ఉంటే డబ్బులు సేవ్ చేసుకోవడానికి మీ అంతటి మీరే ఇంట్లో క్లీన్ చేసేసుకోండి. ఈ విధంగా ఈజీ వేలో చాలా తొందరగా క్లీన్ చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. ఇంక ఇక్కడ నేను ఇంతసేపు తుడుస్తున్నది వచ్చేసరికి ఫిల్టర్ అనమాట. సో అందులో నుంచి ఫిల్టర్ అయ్యి వాటర్ అందులోకి వెళ్తుంది, అయినా కూడాను అంత డస్ట్ ఉందన్నమాట. ఏమంటే సాల్ట్ వాటర్ కాబట్టి. సో ఇంకైతే స్విచ్ ఆన్ చేసేసాను. దాని తర్వాత అయితే ఇంకా వాటర్ అయితే వస్తూ ఉన్నాయి ఇందులోకి, కొంచెం సన్నగా వస్తుందన్నమాట ఆ ట్యాప్లో నుంచి. ఇంక ఇదంతా కూడా ఫిల్టర్ నిండిపోయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తానులేండి. సో ఇదనమాట. ఈ విధంగా అయితే ఇంట్లోనే ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు చాలా తొందరగా. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి కరెక్ట్గా, అంతే. ఓపిక్గా కూర్చున్నామంటే ఒక హాఫ్ అన్ అవర్లో క్లీన్ చేసేసుకోవచ్చు నీట్గా. ఇంకా టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఈ బేకింగ్ సోడా, ఈ నిమ్మకాయ పిండేసుకొని దాన్ని టూత్ బ్రష్తో కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. సో వాటర్ అయితే ఇక్కడ ఫిల్ అవుతూ ఉంది. ఇప్పుడు చూడండి అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో. అప్పుడే ఎంత బ్లాక్గా ఉన్నింది కదా మురికంతా కూడా, ఇప్పుడు చూడండి నీట్గా వెళ్ళిపోయింది. సో ఇలాగైతే చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదండి, ఈ విధంగా అయితే చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ వాటర్ ప్యూరిఫైర్ని క్లీన్ చేసే విధానం కనుక మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ క్లీనింగ్ విధానం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న కామెంట్ కూడా చేయండి, ఓకేనా? సో ఇదన్నమాట. అండ్ ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ అప్పుడప్పుడు కూడా తీసుకొస్తూ ఉంటాను వ్లాగ్స్తో పాటు, నచ్చుతాయని అనుకుంటూ ఉన్నా. ఇంకా నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసేసుకోండి. Thank you friends. ఇంకైతే ఇప్పుడు వాటర్ అంతా కూడా నిండిన తర్వాత ఇప్పుడు ఆ కవర్ కూడా వేసేసాము. కవర్ అయితే ఇప్పుడు ఉతకడానికి టైం లేదని చెప్పేసి ఇంక అట్లనే వేసేసాం, నీట్గానే ఉందని చెప్పేసి ఈ మధ్యనే ఉతికాను అందుకని చెప్పనమాట. ఇంకైతే వాటర్ అంతటా వాటర్ పట్టుకుంటూ ఉంది. నెక్స్ట్ అయితే నేను ఇంక అక్కడ గిన్నెలన్నీ పెట్టున్నాను కదా, సో ఇంకొకసారిగా క్లీన్ చేస్తానని చెప్పాను కదండి, ఇంకా అవన్నీ కూడా కడిగి పెడుతూ ఉన్నాను అనమాట. ఇంక ఇవి కడిగి పెట్టేసామంటే ఈరోజు ఇంట్లో పనులు అయినట్టే. సండే రోజు పెట్టుకున్నాము, ఆయన ఇంట్లో ఉంటారు కదా సండే టైంలో, సో ఆయన ఉన్నారు కాబట్టి ఇంకా ఆ పని పెట్టుకున్నాం అనమాట క్లీనింగ్స్ అవి చేసుకోవడానికి. సో ఇదనమాట. ఇంకా ఆయన పని అయిపోయింది, నా పని అయితే ఇంకా గిన్నెలు తోమడం అనమాట. సో ఇదైతే చేస్తూ ఉన్నా. ఇంక ఇవన్నీ సర్దేసి స్టవ్ అంతా కొంచెం తుడిచిపెట్టేసుకున్నామంటే ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయినట్లే. నాకు కూడా కొంచెం అలసటగా అనిపిస్తూ ఉంది.
ఇంక నేను కూడా కాసేపట్ల రెస్ట్ తీసుకోవాలండి. అప్పటికే ఈవినింగ్ లేండి, ఇది ఒక
4, 5 ఆ టైం అయి ఉంటుంది. అప్పుడు అనమాట ఇది మేము స్టార్ట్ చేసింది అనమాట క్లీనింగ్స్ అవి అయితే. సో ఇంకైతే మధ్యాహ్నం వంట చేసినవి, సంగటి చేసినవి ఇవన్నీ కూడా కడిగి పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా కిచెన్లో పని అయిపోతే ఆల్మోస్ట్ మనకు అన్ని పనులు అయిపోయినట్లే కదండి. సో అదనమాట. ఇంకా ఎండింగ్లో ఒక డైలాగ్ కూడా చెప్పాను. సో దానికి మీకు ఖచ్చితంగా నవ్వుకుంటారు. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి, ఎందుకంటే ఎప్పుడూ వ్లాగ్సే కదా పెడుతూ ఉన్నాను. సో అందుకే ఈరోజు యూస్ఫుల్ వీడియో అయితే షేర్ చేద్దాం అనిపించి చేశాను అనమాట.
ఈ water purifier క్లీనింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you. <laughs>